సరే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని కొన్ని మాటలు దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునట్లుగా నాయనా, మరి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించుటకు మీరు ఇచ్చినటువంటి గొప్ప సన్నిధిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నీ మాటలు వినుచుండగా వినగలిగిన చెవులు, అయా గ్రహించుండగా గ్రహించగలిగినటువంటి మనస్సు మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ, నీ మాటల్లో ఉన్న శక్తిని మా జీవితాల్లోనికి పంపించి, అయా నీ మాటల ద్వారా మమ్మల్ని సజీవులుగా మీరు నిలిపి నీ కృపలో మమ్మల్ని వాడుకొని మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనల్ని అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు నేర్చుకుందాం. దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. వాక్యము అనేది, వాక్యము అంటే ఏంటంటే దేవుని నోటి నుండి వచ్చినటువంటి మాట. వాక్యం అంటే ఏంటి? దేవుని నోటి నుండి వచ్చినటువంటి మాటే వాక్యము. ఆ వాక్యము ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూమి మీదకి మానవ రూపంలో ధరించుకొని యేసుక్రీస్తు వారిగా ఈ భూమి మీదకి వచ్చారు. ఆ వాక్యమే మనల్ని జీవింపజేసేది, ఆ వాక్యమే మనల్ని నడిపించేది, ఆ వాక్యమే వెలుగై ఉన్నది, ఆ వాక్యమే మనల్ని సత్యం వైపు నడిపించేది, ఆ వాక్యమే సత్యమై ఉన్నది అని దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పోయిన వారం మనం నేర్చుకున్నాం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అయితే ఇందులో 4 గుంపులు వారు ఉన్నారని మనం నేర్చుకున్నాం. దుష్టుల గుంపు, పాపుల గుంపు, అపహాసకుల గుంపు, అలాగే దేవుణ్ణి ధ్యానించే వారి గుంపు. మరి వీరిలో ఎవరు ధన్యులు అని మనం తెలుసుకుంటున్నాం. వీరిలో ఎవరు ధన్యులు అంటే యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము ధ్యానించువారు ధన్యులని దేవుని వాక్యం చెబుతుంది.
నేను చెప్పటం కాదు. పాపుల మార్గంలో నిలిచేవారు ధన్యులు కాదు, దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవారు ధన్యులు కాదు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చొని మాట్లాడుకునేవారు ధన్యులు కాదు. కానీ యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడని దేవుని వాక్యం చెబుతుంది. అయితే ఇక్కడ ఈరోజు మనం నేర్చుకున్నటువంటి రెండో మాట ఏంటంటే, మూడో మాట ఏంటంటే, అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చోకూడదు. అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చోకూడదు. అపహాసకులు అంటే ఎవరు చెప్పండి? అపహాసకులు అంటే ఎగతాళి చేసేవారు, వంకర్లు పెట్టేవారు, ఏమండి, ఇతరుల్ని దూషించేవారు, ఇతరుల్ని అవమానపరిచేవారు, ఏదో ఒక వంక పెట్టి తిట్టేవారు, ఎగతాళిగా మాట్లాడేవారు. ఏమండి, ఇది అన్య జనాంగంలోనే ఉన్నారా, ఎక్కడైనా ఉన్నారంటే ప్రతి వర్గంలో ఉన్నారు వీళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు. కన్నొంకరైతే కన్నొంకరని తిట్టడం, కాలొంకరైతే కాలొంకరని తిట్టడం, అపహాస్యంగా మాట్లాడటం వారి గురించి. ఎవరైనా ఒక వ్యక్తిని అటు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ వ్యక్తిని చూసి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ వాళ్ళని అపహసించే జనం ఉన్న వారి మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఈ అపహాసకులు అంటే ఎవరంటే ఎగతాళి చేసేవారు. వీళ్ళకి భయంకరమైన శిక్ష ఉందంట. ఏముందంట? వీళ్ళకి భయంకరమైన శిక్ష ఉంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఒక సేవకుడు ఎలీషా అనే ఒక దైవజనుడు, ఆయన బేతేలుకు ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు ఆయన చూసినటువంటి 42 మంది పిల్లలు, 42 మంది పిల్లలు, అంతంత పిల్లలు, 42 మంది పిల్లలు అందరూ కూడా ఎగతాళి చేశారంట. ఆయన ఏమని చేశారంటే, బోడివాడా బోడివాడా ఇట్రా అని ఎగతాళి చేసినట్టుగా మాట్లాడారంట దైవం సేవకుని పట్టుకొని. కొంతమంది ఎలా పడితే అలాగా పిల్లలు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్న కారణం ఏంటంటే తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి పిల్లలు అలాగ మాట్లాడుతూ ఉంటారు. తల్లిదండ్రులు క్రమాన్ని నేర్పించకపోతే పిల్లలు అలాగ మాట్లాడుతూ ఉంటారు. తప్పు చేసినప్పుడు గద్దించకపోతే అలా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ పిల్లలు అపహాస్యం చేశారు, నలుగురు చేశారు, ఐదుగురు చేశారు తెలియదు, కానీ అక్కడున్న గుంపు వారందరూ కూడా శిక్ష అనుభవించవలసి వచ్చింది. అర్థమవుతుందండి? అపహాస్యం చేసేవారి గుంపులో మనం ఉంటే ఆ శిక్ష మన మీద కూడా వచ్చింది. ఇక్కడ ఈ 42 మంది పిల్లలు, 42 మంది బాలులు ఏం చేశారంటే, బోడివాడా బోడివాడా అని ఎక్కిరించారంట. ఆయన బట్టతలకాయ ఉందంట. ఆయనకి ఏముంది? ఎలీషా గారికి బట్టతలకాయ ఉంది. ఆయన చూసి బోడివాడా బోడివాడా అని ఎక్కిరిస్తూ ఉంటే, అపహాస్యం చేస్తూ ఉంటే, ఆయన వాళ్ళ వైపు తిరిగి ఏమన్నాడో తెలుసా? శపించాడంట. ఆయన వాళ్ళ వైపు తిరిగి, శాపవచనం పలికాడంట. ఆయన ఎప్పుడైతే యెహోవా నామమును బట్టి మిమ్మల్ని శపిస్తున్నాను అని చెప్పాడో ఆ మాటకి అడవిలో నుండి 2 ఆడ ఎలుగుబంట్లు వచ్చి అక్కడున్న 42 మంది పిల్లల్ని చీల్చి చంపేసినాయి అంట. ఎందుకని? అపహాస్యం చేసినందుకు. ఎప్పుడూ కూడా మనం ఎవరిని అపహాస్యం చేయకూడదు, అపహాసకులతో కూర్చోకూడదు. అపహాసకులతో కూర్చొని మనం ఇతరుల మీద అపహాస్యం చేయకూడదు, ఎగతాళి చేయకూడదు ఎవరిని. కొంతమంది పొట్టిగా ఉంటారు, పొట్టిగా ఉన్న వాళ్ళు చూసి ఎగతాళి చేస్తారు. కొంతమంది అందవిహానంగా ఉంటారు, వాళ్ళని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. కొంతమంది ఇగో వంకరగా ఉన్న వాళ్ళని చూసి ఎగతాళి చేసి నవ్వుతూ ఉంటారు. కానీ ఎగతాళి చేయొద్దు అంటుంది దేవుని వాక్యం. వాళ్ళు అపహాస్యం చేసినట్టంట. ఆ అపహాస్యం ఏం చేసిద్దంటే వారి జీవితాల్లో నాశనాన్ని తీసుకొచ్చిందని చెబుతున్న వాక్యం. కాబట్టి ఈ గుంపులో కూడా మనం ఉండకూడదు. ఈ గుంపులో ఉన్నా కూడా మనం కూడా ధన్యులము కాలేము. పాపుల గుంపులో ఉండటం వల్ల ధన్యులం కాలేకపోయాం ఏమండి. అలాగనే ఇంకేంటంట, దుష్టుల గుంపులో ఉండటం వల్ల మనం ధన్యులం కాకలేకపోయాం. అలాగనే అపహాసకులు కూర్చున్న చోట కూర్చున్నా కూడా మనం ధన్యులము కాలేము. అర్థమవుతుందండి? చూడండి, ఒక మాట చూద్దాం. కీర్తన గ్రంథం 26:4 చూస్తే, పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయనని చెబుతుంది వాక్యం. పనికి మాలిన వారితో ఏం చేయకూడదంట? సాంగత్యం చేయకూడదు. పనికి మాలిన వారితో సాంగత్యం చేయటం వల్ల వాళ్ళు కూడా అపహాస్యంగా మాట్లాడతారు, ఎగతాళి చేసేవారుగా మాట్లాడతారు. అలా మాట్లాడటం వల్ల ఏమైందంట? శాపం మన మీదకి వచ్చింది. అలా మాట్లాడటం వల్ల ఏమైందంటే మన మీదకి శిక్ష అనేది వచ్చింది అనమాట. ఈరోజు సరే దైవజనుడు అంటే అట్లా అయింది అనుకుంటున్నాం, కానీ జనరల్గా మనుషులను కూడా మనం ఎవరిని కూడా ఎగతాళి చేసేవారుగా మనం ఉండకూడదు, అపహాస్యం చేసేవారుగా మనం ఉండకూడదని దేవుని వాక్యం చెబుతుంది. ఆ గుంపులో మనం ఉండకూడదు, అలాంటి వారిగా మనం జీవించకూడదని దేవుని వాక్యం చెబుతుంది. మరి ఏం చేయాలి మనం అంటే, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దేవారాత్రం ధ్యానించాలని చెబుతుంది దేవుని వాక్యం. చూడండి, యేసు ప్రభు వారు కల్వరి సిలువకి ఎక్కినప్పుడు, ఆ కల్వరి సిలువలో ఉన్నప్పుడు, ఆ కల్వరి సిలువలో ఆయనకు అటో పక్క ఇటో పక్క ఒక దొంగని ఏలాడదీశారు. బందిపోటు దొంగలు వాళ్ళు. బరబ్బాతో సహవాసం చేసి బందిపోట్లుగా మార్చబడి వాళ్ళు అనేకులు దోచుకున్నటువంటి వారు, పాపం చేసినటువంటి వారు. వాళ్ళు ఏమనేవాళ్ళంటే, ఒక దొంగ అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమంటున్నాడు. నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు దిగిరా అంటున్నాడు. అపహాస్యం చేస్తున్నాడు ఆయన్ని, ఎగతాళి చేస్తున్నాడు యేసు ప్రభు అని. అంటే దేవుణ్ణే ఎగతాళి చేస్తున్నాడు దొంగ. నువ్వు దేవుడు అయితే చెయ్యి, నువ్వు దేవుడు కుమారుడు అయితే చెయ్యి, నువ్వు క్రీస్తు అయితే చెయ్యి అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉన్నాడు.
లోకంలో ఇప్పుడు ఈ గుంపులో ఉన్నవారు చాలామంది ఉన్నారు. నువ్వు దేవుడు కుమారుడు అయితే, నువ్వు దేవుని సేవకుడు అయితే, నువ్వు దేవుని పనిచేసేవాడు అయితే, నువ్వు ఇలా చేయి అలా చేయి అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజున సేవకులను చూసి చాలామంది అపహసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగో ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని ఇతరుల్ని దూషించేవారు చాలామంది ఉన్నారు. జాగ్రత్త, దేవుడు అంటున్నాడు శాపం నీ మీదకి వచ్చిందని చెబుతున్నాడు, శిక్ష నీ మీదకి వచ్చిందని చెబుతున్నాడు. దేవుడు తెలియని అడవిలో నుండి ఆడ ఎలుకబంట్లు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లల్ని అక్కడ చంపేశాడు. చూసారా? దైవజనుడు అంటే ఊకోడు దేవుడు. కాబట్టి మనం అపహాసం చేసే వారి గుంపులో ఉంటే దేవుడు మనల్ని క్షమించే దేవుడు మనల్ని కాదు. మరి దేవుడు శిక్షిస్తాడా? దేవుడు చంపుతాడా? దేవుడు నాశనం చేస్తాడంటే మనం తప్పు చేస్తే ఊరుకొని ఉండవు. మనం చెత్తను ఇంట్లో పెట్టుకుని ఉంటామా? పనికిరాని వాటిని మన ఇంట్లో వేసుకుని ఉంటామా? వాటిని కాల్చేస్తాం, మనం బూడిద చేస్తాం, పనికిరాని చెత్తను పారేస్తాం మనం. అలాగే దేవుడు పనికిరానటువంటి చెత్త చెదారాలు భూమి మీద ఉన్న అలాంటి అపహాసకులను దేవుడు ఏం చేస్తాడంటే నాశనం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు చంపొచ్చా అంటే అది ఆయనకి మాత్రమే తెలుసు, అది ఎలాంటి వారిని చంపాలో ఎలాంటి వారిని తీసేయాలో అనేది. అందుకనే ఇక్కడ ఏం చేయాలంట, యేసయ్యన సిలువలో ఉంటే ఆయన కూడా అపహాస్యం చేశారంట. ఏం చేశారు చూడండి, లూకాసువార్తలో ఉంటుంది మనకి. లూకాసువార్త 23 39, 35 నుండి 39 వరకు చదివితే మనకు అక్కడ ఈ విషయాలు కనపడతా ఉంటాయి, దొంగలు మాట్లాడినటువంటి సందర్భం. లూకాసువార్త 23 35 నుండి 39 వరకు చదివితే అక్కడ సిలువ వేయబడినటువంటి దొంగలు యేసు ప్రభువారిని అపహసించినట్టుగా మనం చూస్తున్నాం. ఈ రోజున మనల్ని కూడా ఎంతోమంది అపహాసం చేసేవాళ్ళు ఉన్నారు. నా చిన్నతనంలో చాలామంది ఇదిగో వీళ్ళు హల్లెలూయా వాళ్ళరా, వీళ్ళు ముడ్లెత్తి ప్రార్థన చేస్తారా అని చెప్పేసి ఎగతాళి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ ఈ రోజున ఏ స్థితిలో ఉన్నారో నేను చూస్తున్నా. ఆనాడు ఎగతాళి చేసినటువంటి మనుషులు ఈరోజు ఏ స్థితిలో ఉన్నారో నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి ఎగతాళి చేయటం అనేది, అపహాసం చేయటం అనేది మంచిది కాదు. దేవుడు ఊరుకునేవాడు కాదు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమును ఏం చేయాలంట? దివారాత్రములు ఆనందించుచు చదవాలంట. ఆనందంతో చదవాలంట దేవుని వాక్యాన్ని, ఆనందంతో దేవునితో సహవాసం చేయాలంట, ఆనందంతో దేవునికి ప్రార్థన చేయాలంట, ఆనందంతో దేవుని సన్నిధికి రావాలంట, ఆనందంతోనే దేవునితో గడపాలి. అలా గడిపినప్పుడు మాత్రమే మనం ధన్యులమవుతాం. ఏమవుతాం? ధన్యులమవుతాం.
అందుకని దానియేలు దేవుడికి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. 3 సార్లు, రోజుకి 3 సార్లు దేవుని అంటే రోజుకి ముమ్మారు అంటే 3 సార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. మరి 3 సార్లు ఎందుకు ప్రార్థన చేసేవాడు అంటే దేవునితో సహవాసం చేయటానికి. ఏం చేయటానికి? అందుకని ఆయనకు దేవుడు ఏం చేశాడో తెలుసా? రాబోయే కాలంలో, జరగబోయే కాలంలో, భవిష్యత్ కాలంలో జరిగే విషయాలు కూడా దానియేలుకు దేవుడు తెలియపరిచాడు. ఏం చేయబట్టి? ఆయనతో సహవాసం చేయబట్టి. అర్థమవుతుందండి? ఆయన వాక్యాన్ని ధ్యానించటం, ఆయనతో సహవాసం చేయటం, ప్రార్థన చేయటం చేసేవాడు. అలాగే యెహోవా ధర్మశాస్త్రాన్ని ఆనందించుకుంటూ ఆయన చదివేవాడు. ఆ తర్వాత చూస్తే మనం దావీదుని మహారాజును చూస్తే కూడా దావీదు రోజులో 7 సార్లు ప్రార్థన చేసుకునేవాడు, 7 సార్లు దేవుని ధ్యానించుకునేవాడు, 7 సార్లు దేవుని సన్నిధిని అనుభవిస్తూ సహవాసం చేశాడు. అందుకనే ఆయన రాజుగా అయ్యాడు. దేవుని పని ఘనంగా జరిగించాడు ఆయన ద్వారా. అర్థమవుతుందండి? అందుకని యెహోవా ధర్మశాస్త్రాన్ని అంట దీవారాత్రం అంటే రాత్రింబగళ్ళు దేవుణ్ణి ధ్యానించువారు ధన్యులు, వారు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని దేవుని వాక్యం స్పష్టంగా మనకు చెబుతూ ఉంది. కాబట్టి ధన్యతలు అంటే ఎంత గొప్పది ప్రభువా? ధన్యతలు దేవుడిచ్చిన ధన్యత ఎంత గొప్పది? మరి దుష్టుల గుంపులో ఉంటే నువ్వు ధన్యురాలుగా ఉంటావా? ధన్యుడిగా ఉంటావా? పాపుల గుంపులో ఉంటే నువ్వు ధన్యుడిగా ఉంటావా? ధన్యురాలుగా ఉంటావా? ఏమండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటే నువ్వు ధన్యుడిగా ధన్యురాలుగా ఉంటావా? మరి ఎక్కడ ఉండాలంట? దేవుని సన్నిధిలో. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడని చెబుతుంది వాక్యం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 2వ వచనం నుండి చదివితే అక్కడ కొన్ని ధన్యతల గురించి దేవుడు చెప్పాడు. ఏమండి, కొన్ని ధన్యతల గురించి అక్కడ దేవుడు మనతో చెబుతున్నాడు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
దుఃఖపడువారు వారు ఓదార్చబడు.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకం
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
నీతి కొరకు
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
వారు తృప్తిపరచ. కనికరం గలవారు వారు కనికరం.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
హృదయశుద్ధి గల
హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
వారు దేవుని సమాధానపరచు
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని పిల్లలను బడుదురు.
వారు దేవుని నీతి హింసించబడువారు పరలోక రాజ్యం వారిది.
నీతి కొరకు హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధములాడు చెడ్డ మాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
ధన్యులు.
చాలండి, సంతోషించి ఆనందించండి.
సంతోషించి ఆనందించి
ఎట్లంట?
మీ ఫలము.
ఎంత గొప్ప విషయాలండి ఇక్కడ చెప్పాడు. ధన్యతలు చూడండి, ఎన్ని ధన్యతలు అంటే ఇప్పుడు యెహోవా ధర్మశాస్త్రాన్ని ఆనందించు చదివిన వారికి ఎన్ని ధన్యతలు వచ్చాయో చూడండి. సాత్వికంగా ఉండగలుగుతారంట, దుఃఖపడగలుగుతారంట, దేవుని రాజ్యాన్ని చూడగలుగుతారంట, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారంట, సాత్వికులై ఉంటారంట, సమాధానపరచబడే వారుగా ఉంటారంట. ఎన్ని ధన్యతలు వచ్చాయండి మనకి. ఏమండి, ఆ ధన్యతలకే ఏంటి ఆన్సర్ దేవుడు చెప్పింది? ఏం చెప్పాడు ఆన్సర్ ఆయన? దుఃఖపడేవారు ధన్యులు, వారు ఏం చేయబడతారంట? వాదార్చబడతారని చెబుతుంది. ఏమండి, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వాళ్ళు ఏం చేస్తారంట?
తృప్తిపరచబడు.
తృప్తిపరచబడతారు. ఏమండి, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుకుంటారు. ఎన్ని గొప్ప విషయాలు చెప్పాడండి దేవుడు. అర్థమవుతుందా దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా? చూడండి ఇక్కడ ఎన్ని గొప్ప విషయాలు. అందుకని ధన్యులు అంటాం మనం. ఏంటంట, ఇంకొక మాట చూద్దాం. ప్రకటన గ్రంథం 14:13 చూస్తే అసలు గొప్ప ధన్యత ఇక్కడ కనపడతా ఉంది మనకి. ప్రకటన గ్రంథము 14 అధ్యాయము 13వ వచనం చదువుదాం. ప్రకటన గ్రంథం 14:13.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు
అంతటా ప్రభువునందు మృతి నొంది
మృతి మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పుగా వింటి.
మృతులు ధన్యులని చూడండి, పరలోకం నుండి ఒక స్వరం ఏం చెప్తుందంటే, పరలోకము నుండి ఒక స్వరం వినపడుతుంది, పరలోకం నుండి ఒక ధ్వని వినపడుతుంది. ఏమని వినపడుతుందంటే, క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ధన్యులంట? ఎవరి నందుండి?
ప్రభునందు.
పాపుల మార్గంలో తిరిగిన వారు ధన్యులు అని చెప్పాడు. ఇక్కడ పాపుల మార్గాన్ని తిరిగి చచ్చిపోయినాడు ధన్యుడు అన్నాడా? ఏమండి, దుష్టుల మార్గంలో నడిచి చచ్చిపోయినాడు ధన్యులు అన్నాడా? అపహాసకులు కూర్చున్న చోట కూర్చున్న వారు ధన్యులు అన్నాడా? మరి ఎవరంటున్నాడు ఇక్కడ? యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు చదివిన వారు ధన్యులు అన్నాడు. వాళ్ళు చనిపోయినప్పుడు ఎలా చనిపోయారంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచి చనిపోయారు. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచి చనిపోయారో, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మృతులైన వారు, వారు ధన్యులంట, వారు పరలోక రాజ్యంలో ఉంటారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి నీవు నేను ఎక్కడ ఉండాలని ఈ ప్రయాసంతా? నీవు నేను ఎక్కడికి వెళ్ళాలని ఈ ప్రయాసంతా? ఏమండి, ఎన్నో ఎన్నో చోట్లగా జనులు పరిగెడుతున్నారంటే మత్తు పదార్థాలకి వాటికి వీటికి పరిగెట్టి బానిసలే తిరుగుతున్నారంటే దేనికోసం ఇదంతా?
ఈ రోజున తిరిగి దేవుణ్ణి చేరుకోవటానికి, మోక్షాన్ని చేరుకోవటానికి, పరలోక రాజ్యాన్ని స్వర్గాన్ని చేరుకోవటానికి ప్రజలు ఎన్ని మార్గాలు వెళ్తున్నారు? మందు తాగేవాడికి స్వర్గం ఉందనుకుంటున్నాడు, అందులో వ్యభిచారం చేసేవాడు అందులో స్వర్గం ఉందనుకుంటున్నాడు. ఏమండి, పాపం చేసేవారు అందులో స్వర్గం ఉందనుకుంటున్నారు. ఏమండి, లోకంలో మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ స్వర్గం ఉందనుకుంటున్నారు. మత్తు పానీయాలు కలవబడితే స్వర్గం ఉందనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, క్రీస్తునందుండి నువ్వు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు విశ్వాసం ఉంచి మృతులైతే వారికి పరలోక రాజ్యం ఉందని చెబుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు ధన్యులని చెబుతుంది వాక్యం. ఎవరు ధన్యులంట? పరలోక రాజ్యం సంపాదించుకునేవారు ధన్యులు అంటున్నారు. అంటే ఎవరు సంపాదించుకుంటారు మరి? సమయం అంతా నీకు నచ్చినట్టుగా జీవించి, సమయం అంతా నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించి, సమయం అంతా ఖాళీ లేకుండా బిజీ బిజీగా ఉండి, కనీసం దేవుడితో మాట్లాడుకునే సమయం లేకుండా, కనీసం ప్రార్థన చేసుకునే అవకాశం లేకుండా, కనీసం దేవుని వాక్యం చదువుకునే అవకాశం లేకుండా, దేవునితో కలిసి నడిచే అవకాశం లేకుండా ఎలా పడితే అలా నువ్వు ప్రవర్తించి నేను పరలోక రాజ్యానికి వస్తానయ్యా అంటే తీసుకోవడానికి అవకాశం ఉందంటారా? ధనవంతుడితో దేవుడు ఏమన్నాడు? భూమి మీద నీకు ఇష్టమైనట్టుగా నువ్వు బ్రతికావు కాబట్టి ఇప్పుడు వేదన పడుతున్నావు. భూమి మీద నీకు ఇష్టమైనట్టుగా నీ నచ్చినట్టుగా బ్రతికావు కాబట్టి నువ్వు వేదన పడుతున్నావు, కానీ నాకు నచ్చినట్టు నువ్వు బతకలేదని చెప్పాడు. దేవుడికి ఇష్టమైంది ఏంటంటే ఆయన వాక్యాన్ని ధ్యానించేవారు కావాలి, ఆయన వాక్యాన్ని చదివేవారు కావాలి, ఆ వాక్యాన్ని ప్రకటించేవారు కావాలి, ఆ వాక్యాన్ని ఇతరులతో పంచుకునేవారు కావాలి, ఇతరుల జీవితాల్లో వెలుగు నింపేవారు కావాలి, ఇతరుని దేవుని దగ్గర నడిపించేవారు కావాలి. అలాంటి వారి కోసం దేవుడు ఇష్టపడుతున్నాడు. అంతే తప్ప మనకు నచ్చినట్టుగా మనకు నచ్చినట్టు జీవించి ఏదో జీవించాం, బ్రతికాం, చచ్చాం అన్నట్టు కాకుండా దేవునికి ఇష్టమైనట్టు జీవితాన్ని మనం జీవించాలి. ఇక్కడ మనుషులకే ఇష్టం లేవు, మనం ఎవరికి ఇష్టం లేవు? మరి దేవునికి ఎలా ఇష్టం అవుతాం? మన జీవితం, మన నడవడిక చూస్తే ఇతరులు ఇష్టపడే విధంగా ఉండాలా, పాపం చేసేవారికి కూడా ఇష్టంగా ఉండాలా మన జీవితాన్ని చూసి. అర్థమవుతుందండి? అందుకని అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎటంట? ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. కాబట్టి మనం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో మన జీవితంలో కూడా నీటి కాలువల యోరన నాటబడినటువంటి చెట్టు వలె మనం కూడా ఉండటానికి, పరలోక రాజ్యంలో అంటే ఆ పచ్చగా ఉన్న చెట్టు, నీటి కాలువలో ఎవరన్నా నాటబడిన చెట్టు ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటుంది. అంటే ఎప్పుడు పాడవదో, అది ఎప్పుడు కాయలో కాలం తన కాలాన్ని బట్టి ఫలములు ఇచ్చుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం చేసేదంతా కూడా సఫలమైద్దని చెబుతున్నాడు దేవుడు. అంటే మనం కూడా దేవుని కార్యక్రమం అలా ఉంటే, మనం ధన్యులుగా ఉంటే మనం చేసే ప్రతి పనిని దేవుడు సఫలపరుచుకుంటూ వెళ్తూ ఉంటాడు.
అటు ధన్యత, అటు కృప దేవుడిచ్చినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవునికి మహిమ కలుగునట్లు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా నీకు స్తోత్రాలు తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రాలు ప్రభువా, మహోన్నతుడానికి స్తోత్రాలు తండ్రి, అద్భుతకరుడానికి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, భూమి మీద నాయన ఏదైనా ధన్యత ఉన్నది అంటే అది యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించడమే నా తండ్రి ప్రభువా. భూమి మీద ఏదైనా ధన్యత ఉన్నది అంటే నాయన ప్రభువా, నీ వాక్యాన్ని చదవటమే ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానించడమే ప్రభువా, నీ వాక్యమును అర్థం చేసుకోవటమే ప్రభువా, నీ వాక్య ప్రకారంగా జీవించటమే ప్రభువా. నా తండ్రి, అటు ధన్యత మా బిడ్డలకి మీరు అనుగ్రహించండి ప్రభువా. అయా, ఈ లైవ్ ద్వారా వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా అయా మీరు నాయన వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నాయన ప్రభువా, అయా నీతో నడవగలిగిన జ్ఞానం దయచేయండి ప్రభువా. నీతో సహవాసం చేసే సమయాన్ని దయచేయండి. సమయం లేదని బిజీగా ఉన్నామని అయా నిర్లక్ష్యం చేస్తున్న వారందరితో మీరు మాట్లాడండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. సమయాన్ని ఇచ్చే కృప దయచేయమని, నీతో గడిపే అనుభవాలకు నడిచే భాగ్యం దయచేయమని, నీ కృపతో నింపమని నాయన ప్రభువా. వారి ప్రతి అవసరతలు నీ నామములో తీర్చి మహిమ తెచ్చుకొని వారు నీటి కాలువలో ఎవరైనా నాటబడిన చెట్టు వలె పచ్చగా ఎప్పుడు ధన్యత కలిగి జీవించే భాగ్యాన్ని మీరు దయచేయమని కోరుకుంటూ, మీరే మహిమ, మీరే ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డల్ని నిండుగా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.